పరిశుద్ధ గ్రంథము నుండి 32వ కీర్తన మొదటి వచనం. తన అతిక్రమముల కొరకు పరిహారము నొందినవాడు తన పాపమునకు, హలో దాన్ని కట్ చేయి, అడిడము అట్లా తీసుకుంటే పక్కకు రా. సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. చాలామంది కార్యక్రమాలు చూసి ఫోన్ చేసి మమ్మల్ని బలపరుస్తున్నారు, ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్నారు. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమున మరి 32వ కీర్తన మొదటి వచనం, తన అతిక్రమముల కొరకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ధన్యుడు అనగా బైబిల్ భాషలో ఆశీర్వదించబడిన వాడు అని అర్థము. లోకములో మనుషులు ఈ విధంగా అనుకుంటున్నారు, పొలము కలిగిన వాడు ధన్యుడు, స్థలము కలిగిన వాడు ధన్యుడు, సంపద కలిగిన వాడు ధన్యుడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు ధన్యుడు అని అనుకుంటున్నారు. కానీ నిజమైన ధన్యత ఏంటంటే తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యోబు అంటున్నాడు, యోబు గ్రంథం 14వ అధ్యాయము 17వ వచనములో, నా అతిక్రమములు సంచిలో భద్రపరిచి ఉన్నవి అంటున్నాడండి. మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు. అందుకని మానవుడు కేక వేస్తున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. అందుకని అతిక్రమములు చేయువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని మహాకనికరం పొందును. అందుకని 51వ కీర్తన 3వ వచనంలో భక్తుడైన దావీదు అంటాడు, నా అతిక్రమములను తుడిచివేయుము. సర్వలోక ప్రజల, డాక్టర్ కూడా సర్వలోక ప్రజల పాప పరిహారము కొరకై దేవుడే యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి మానవుని పాపముల కొరకు, మానవుని దోషముల కొరకు, మానవుని అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు.
బైబిల్ సెలవిస్తుంది కదా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. రోమపత్రిక 3వ అధ్యాయం 24వ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. కనుక ప్రియుడా, భక్తుడైన దావీదు అంటాడు, ఎప్పుడైతే నువ్వు ప్రభుని విశ్వసిస్తావో, 103వ కీర్తన 12వ వచనములో, మన అతిక్రమములను తూర్పు పడమరకు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంత దూరపరిచి ఉన్నాడు. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ 12వ వచనములో, 22వ వచనములో, నేను నీ అతిక్రమములను తుడిచివేసేదను. మీకా గ్రంథం 7:18లో ఆయన మరలా మనయందు జాలిపడి మన అతిక్రమములను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకుండా సముద్రపు అగాధములో పడవేశాడంట. అందుకని 32వ కీర్తన 5వ వచనములో, నీ సన్నిధిని నా పాపమును ఒప్పుకొందు ననుకొంటిని, నీవు నా పాపమును పరిహరించి ఉన్నావు. పాపము నుండి విడుదల పొందాలంటే యేసు ప్రభువని నీ హృదయములో విశ్వసించి పెదవులతో ఒప్పుకొని ఎడల నువ్వు రక్షించబడతావని బైబిల్ సెలవిస్తా ఉంది. కావున ప్రియుడా, యేసు ప్రభువా, నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అపరాధముల నిమిత్తమై మీరు సిలువలో బలియాగమయ్యారు. అయ్యా, నా అతిక్రమములు తుడిచి వేయమని నువ్వు ఒప్పుకుంటే ఆయన నిన్ను పరిశుద్ధునిగా చేయగలడు. యేసు ప్రభు నమ్మితే పాపి పరిశుద్ధుడుగా, యేసు ప్రభు నమ్మితే దుర్మార్గుడు సన్మార్గుడుగా, యేసు ప్రభు నమ్మితే ఇదిగో వేశ్యను సంసారిగా మార్చు దేవుడు. కనుక ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. యేసు ప్రభువా, ఈ చిరు సందేశాన్ని దీవించండి. దొరైస్వామి, ఆయన భార్య, వారి కుమారుని దీవించండి. ఈ పంటను ఆశీర్వదించండి. నూతనంగా నూరంతలుగా అధికంగా రాబడి వచ్చినట్లుగా మీ కృపను దయచేయండి. వీడియోకు సహకరించిన సాగిబండ సురేష్ కుటుంబ సభ్యులను కూడా దీవించమని, ఎందరైతే వీక్షిస్తున్నారో మేలు పొందినట్లుగా సహాయం దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నడుచుకుంటా పా.
ఇప్పుడు వచ్చిన విత్తనాలు.